నమస్తే, welcome to hmtv digital. లెబనాన్లో హెజ్బుల్లా అధినేత హసన్ నస్రల్లా దారుణ హత్యకు ప్రతీకార దాడులకు దిగింది ఇరాన్. ఇజ్రాయెల్పై దండెత్తింది. రెండు గంటల వ్యవధిలో రెండు వందల శక్తివంతమైన బాలిస్టిక్ క్షిపణులు సంధించింది. రాజధాని టేల్ అవీవ్ సహా అనేక ప్రాంతాలు ప్రస్తుతం ఇరాన్ టార్గెట్లోకి వచ్చాయి. హెజ్బుల్లాను దాదాపుగా నామరూపాలు లేకుండా చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార దాడులకు దిగుతుందనే విషయం ఊహించిందే అయినప్పటికీ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎంత భారీ ఎత్తున మిసైళ్లతో దాడికి దిగడం అనేది చర్చనీయాంశమైంది. అయితే ప్రపంచ దేశాలను ఉలిక్కిపడేలా చేసింది. హసన్ నస్రల్లా హత్యకు ప్రతీకారంగా మొన్నటి వరకు మొన్న ఇజ్రాయెల్పై లెబనాన్ యుద్ధానికి దిగిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. జెరూసలం సహా తమ దేశ భూభాగంపై పలుచోట్ల సైరన్ మోతలు వినిపించినట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలిపింది. ఇప్పుడు తాజాగా ఇరాన్ సైతం యుద్ధానికి దిగడం దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. ఇజ్రాయెల్పై ఇరాన్ యుద్ధానికి దిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకుని భారత్ అప్రమత్తమైంది. మధ్య తూర్పు దేశాల్లో నెలకొన్న యుద్ధ వాతావరణం, ఉద్రిక్త పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెప్పించుకుంటుంది. అదే సమయంలో ఇజ్రాయెల్లో నివసించే భారతీయుల కోసం పలు సూచనలు చేసింది. భారత పౌరులందరూ అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకోవాలని కోరింది. స్థానిక అధికారులు ఎప్పటికప్పుడు జారీ చేసే సేఫ్టీ ప్రోటోకాల్స్ను అనుసరించాలని సూచించింది. ఈ మేరకు ఇజ్రాయెల్లోని భారత రాయబార కార్యాలయం సేఫ్టీ ప్రోటోకాల్ అడ్వైజరీని జారీ చేసింది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు వెళ్లొద్దని, అనవసర ప్రయాణాలను రద్దు చేసుకోవాలని పేర్కొంది. ఇజ్రాయెల్ విదేశాంగ, రక్షణ, హోం మంత్రిత్వ శాఖ కార్యాలయంతో పాటు ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నామని వివరించింది.